హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను చికెన్ పకోడీ చేస్తున్నాను. దానికి హాఫ్ కేజీ చికెన్ తెప్పించాను. శుభ్రంగా గుంజి అదిగో వడబుట్టలో నీళ్ళన్నీ కారిపోయేలాగా పెట్టాను. శుభ్రంగా నీళ్ళన్నీ కారిపోయినాయి చూసారా. చిన్న చిన్న ముక్కలు చక్కగా హాఫ్ కేజీ చక్కగా అదిగో గుంజేసి నీళ్ళు లేకోకుండా చేసుకోవాలి. ముక్క అదిగో అంత అంత ఉండాలి, చక్కగా బాగుంటుంది. అప్పుడు వేగిద్ది చక్కగా. చూసారా. ముందుగా దాంట్లోకి కావాల్సినవి ఏమేమి కలుపుతానో చెప్తాను. స్పూన్ ఉప్పు వేసాను, ఒక స్పూనే సరిపోయిద్ది, హాఫ్ కేజీకి స్పూన్ సరిపోయిద్ది. తర్వాత కారం వేసుకోవాలి. కారం అయితే నేను స్పూనున్నర దాకా వేసాను, దాకా వేసాను. ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసాను. తర్వాత గరం మసాలా ఎంత కొంచెమే, అసలు ఒక చిటికెడు అది గరం మసాలా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఒక స్పూను. తర్వాత కార్న్ఫ్లోర్ ఒక 2-3 స్పూన్లు వేసాను. నిమ్మకాయ ఒక కాయ వేస్తున్నాను. ఒక కాయ నిమ్మకాయ అయితే కరెక్ట్గా సరిపోయిద్ది హాఫ్ కేజీకి. శుభ్రంగా కలుపుకోవాలి. మొత్తం అదంతా మనం వేసినవన్నీ చికెన్ ముక్కలకి కలిసేలాగా అట్లా కలుపుకోవాలి. శుభ్రంగా అట్లా కలుపుకుని చక్కగా కలిసింది, సరిపోయినవి అన్నీ. ఒక వెగ్గేస్తున్నాను గుడ్డు, ఒక గుడ్డు కూడా కొట్టేసేసి శుభ్రంగా కలపాలి. కలిపేసేసి చక్కగా బాగా చికెన్ ముక్కలకి పట్టేలాగా కలిపేసేసి ఒక 4-5 గంటలు, అసలు 4-5 గంటల కన్నా ఎక్కువే పెట్టుకోవచ్చు. మనకు అర్జెంట్ లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం వేసుకునే ముందు పొద్దున పూట తెచ్చేసి అట్లా కలిపేసి పెట్టేసేస్తే సాయంత్రం పూట వేసుకుంటే అసలు చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటుంది చికెను. మనం ఎంత వేగినా కూడా. బాండ్లీ పెట్టుకున్నాను, ఆయిల్ వేసాను.
ఆయిల్ హీట్ అయితే మనం చికెన్ ముక్కలు ఫ్రిడ్జ్లో నుంచి తీసేసాను, నేను తీసుకొచ్చాను. కొంచెం కూలింగ్ తగ్గనిచ్చాను, బయట పెట్టి వేసేసాను. మనం ఎంత వేపినా కూడా అసలు ముక్క సాఫ్ట్గా ఉంటుంది. మనం తినేటప్పుడు చక్కగా మెత్తగా ఉంటుంది. మనం ఎంత వేపుకున్నా కూడా గట్టిగానే ఉండదు, చాలా బాగుంటుంది. హాఫ్ కేజీకి నేను వేసినవన్నీ కరెక్ట్గా సరిపోతాయి, అసలు ఎక్కువ తక్కువ అవ్వవు, చక్కగా ఉంటుంది. ఫుడ్ కలర్ అయితే నేను వేయలేదు. చక్కగా అట్ట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటే చాలా బాగుంటుంది. సాయంత్రం పూట తినాలి అనుకుంటే ఎప్పుడన్నా అట్లా చేసుకుంటే బాగుంటుంది. చూసారా ఎట్లా వేగినాయో? అట్లా వేగినా కూడా చక్కగా మెత్తగా ఉంటుంది ముక్క అయితే.
తీసి మళ్ళీ మొత్తం ఒకసారి వేస్తే వేగుతుంది అట్లా.
వేగిపోయినాయి చక్కగా.
రెండు కలిపి.
నేనైతే తీసాను ఒక వాయి, ఇంకోసారి వేస్తాను. చక్కగా పిల్లలు ఉన్న వాళ్ళకైనా ఏదైనా చక్కగా సాయంత్రం పూట అట్లా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. టీ తాగేటప్పుడు అప్పుడప్పుడు వేసుకుంటే బాగుంటుంది. తినాలనిపించినప్పుడు మనం బయట తెచ్చుకునే కంటే ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. సరే, చక్కగా అట్లా వేసుకొని వేపుకుంటే మనం చక్కగా వేడిగా తింటే ఇంకా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయ నిమ్మకాయ పెట్టుకొని వేడిగా తింటే 4 తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే అయిపోయింది, అది అయిపోయింది. నేనైతే కరివేపాకు పచ్చిమిరపకాయలు వేపేసి పెట్టేశాను. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. వేడిగా తినేస్తే సూపర్గా ఉంటుంది అసలు. ఎప్పుడన్నా చేసుకోండి. బాయ్. షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.